టాలెంట్ అనేది ఎవరి సొత్తు కాదు అనేది మరొక మారు తెలియజేశారు. మంచిర్యాల జిల్లా నస్పూర్ మండల్ కృష్ణ కాలనీలోని గల్లీ బాయ్స్ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న బాణాల కలికర్ తన జీవిత భాగస్వామి ఇరువురు కలిసి ఖాళీ సమయంలో టైం వృధా చేయకుండా వారి స్థానిక ఎమ్మెల్యే అయిన కొక్కిరాల ప్రేమసాగరరావు సురేఖ యొక్క చిత్రపటాన్ని డ్రాయింగ్ వేసి ఎంతోమంది పని పాఠాలని వారికి వీరిని ఆదర్శంగా తీసుకోవాలని తెలిపారు. టాలెంట్ అనేది ఎవరి ఒక్క సొత్తు కాదని, ప్రతి ఒక్కరిలో టాలెంట్ ఉంటుందని దాన్ని గుర్తించి దాన్ని కొనసాగించాలని చెప్పారు. కార్యక్రమంలో డ్రాయింగ్ ఆర్టిస్ట్ కలికర్, వారి భార్య మరియు కాంపల్లి రోపస్, కాంపల్లి అజయ్, కాంపల్లి విజయ్ మరియు గల్లీ బాయ్స్ అందరూ కలిసి వారి స్థానిక ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగరరావు సురేఖ చిత్రపటాన్ని అందజేసి వారి యొక్క మన్ననలు పొందారు.